Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాగ్రఫీకి సంబంధించి మోడల్ పేపర్ని అయితే చూసుకుందాము. భౌతిక భూగోళ శాస్త్రం నుంచి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో మనకి ఒక్కొక్క బిట్కి కూడా ఒక 3 to 4 క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేర్చుకునేలా అయితే మనం తెలుసుకుందాము. ఆల్రెడీ మోడల్ పేపర్ 1 చేసేసాను. ఈ దీంట్లో ఒకే సబ్జెక్ట్ అని కాదు, అన్ని సబ్జెక్ట్స్ నుంచి ఇంతకు ముందు నేను హిస్టరీ చేశాను. మోడల్ పేపర్ 3 మోడల్ పేపర్స్ కూడా హిస్టరీ చేశాను. ఇప్పుడు 4, 5, 6 జాగ్రఫీ చేస్తున్నాను. ఆ తర్వాత ఎకానమీ, ఆ తర్వాత పాలిటీ. ఈ విధంగా అయితే మనకి అన్ని సబ్జెక్ట్స్ నుంచి మోడల్ పేపర్స్ అయితే కవర్ చేస్తూనే ఉంటాను, ప్రతి టాపిక్ని కూడా, ఏ టాపిక్ని విడిచిపెట్టకుండా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ చాలా వరకు క్లాసెస్ ఉన్నాయి, ఇదే విధంగా మోడల్ పేపర్స్ ఉన్నాయి, previous and practice bits videos ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దామా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిలో మానవ కారకమైన విపత్తు కానిది ఏది? ఫస్ట్ వన్ భోపాల్ గ్యాస్ దుర్ఘటన 1984, సెకండ్ వన్ రాజధాని ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పడం 2002, థర్డ్ వన్ తమిళనాడులోని కుంభకోణం స్కూల్లో అగ్ని ప్రమాదం 2003, ఫోర్త్ వన్ 2008లో చైనా భూకంపం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. ఈ చైనాలో భూకంపం 2008 చైనా భూకంపం అనేది మానవ కారకమైంది కాదు, మానవుడి యొక్క హస్తం అనేది అందులో లేదు. మరి మానవ కారకమైన విపత్తులు ఏంటంటే భోపాల్ గ్యాస్ దుర్ఘటన 1984, రాజధాని ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పడం 2002, తమిళనాడులోని కుంభకోణం స్కూల్లో అగ్ని ప్రమాదం 2003. ఈ మూడు క్వశ్చన్స్ని మళ్ళీ మళ్ళీ మనకి మూడు క్వశ్చన్స్గా అడిగే అవకాశం ఉంది. భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఎప్పుడండి? 1984లో, రాజధాని ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పడం 2002లో, తమిళనాడులోని కుంభకోణం స్కూల్లో అగ్ని ప్రమాదం 2003లో. సో మనకి ఈ విధంగా ఏ విధంగా అయినా సరే క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతిదీ కూడా మీరు లైన్ టు లైన్ ఫాలో అవుతూ ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, 2004 సంవత్సరం తర్వాత విపత్తుల జాబితాలో చేర్చబడిన అంశం ఏది? ఫస్ట్ వన్ పిడుగుపాటు, second one tsunami, third one హిమపాతాలు, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, tsunami అండి. 2004 సంవత్సరం తర్వాత విపత్తుల జాబితాలో చేర్చబడిన అంశం ఏది అంటే సునామీ. సునామీని కూడా 2004 తర్వాత విపత్తుల జాబితాలో అయితే చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భూకంప తరంగాల తీవ్రత, అవి ప్రయాణం చేసే దిశ మరియు వాటి వేగాన్ని ఆధారంగా చేసుకుని విభజించబడిన భూకంప తరంగాలు ఏవి? ఫస్ట్ వన్ ఎస్ తరంగాలు, సెకండ్ వన్ పి తరంగాలు, థర్డ్ వన్ ఎల్ తరంగాలు, ఫోర్త్ వన్ కే తరంగాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, K తరంగాలు. భూకంప తరంగాల తీవ్రత, అవి ప్రయాణం చేసే దిశ మరియు వాటి వేగాన్ని ఆధారంగా చేసుకుని విభజించబడిన భూకంప తరంగాలు కానివి అంటే కే తరంగాలు అండి. మరి అయినవి ఏంటంటే ఎస్ తరంగాలు, ఎల్ తరంగాలు, పి తరంగాలు. ఈ ఎస్ తరంగాలు, ఎల్ తరంగాలు, పి తరంగాలు ఈ మూడు తరంగాలు అనేవి భూకంప తరంగాల తీవ్రత, అవి ప్రయాణం చేసే దిశ మరియు వాటి వేగాన్ని ఆధారంగా చేసుకుని విభజించబడ్డాయి. ఓకేనా? విభజించబడ్డం కానిది కే. నెక్స్ట్ క్వశ్చన్, నివార్ తుఫానుకు నివార్ అనే పేరు సూచించిన దేశం ఏది? First one Sri Lanka, second one Iran, third one Australia, fourth one Thailand. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Iran. Nivar తుఫాన్కు నివార్ అనే పేరు సూచించిన దేశం ఇరాన్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు అజమాయిషీ వృత్తంలో ఏ దశనందు ప్రతిస్పందన అనున్నది ముఖ్యమైన కార్యక్రమంగా ఉండునో ఈ క్రింది వాటిలో గుర్తించుము. ఫస్ట్ వన్ విపత్తుకు పూర్వం, సెకండ్ వన్ విపత్తు సమయంలో, థర్డ్ వన్ విపత్తు అనంతరం, ఫోర్త్ వన్ పూర్తిగా నాశనం అయిన తర్వాత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, విపత్తు సమయంలో. విపత్తు అజమాయిషీ వృత్తంలో ఏ దశ నుండి ప్రతిస్పందన అన్నది ముఖ్యమైన కార్యక్రమంగా ఉంటుంది అంటే విపత్తు సమయంలో ఆ ప్రతిస్పందన అనేది ముఖ్యంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ఈ క్రింది ఏ రోజును ఎడారీకరణ మరియు కరువును నిర్మూలించే ప్రపంచ దినంగా జరుపుకుంటారు? First one June 16, second one June 15, third one June 17, fourth one June 18. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, June 17 అండి. ప్రతి సంవత్సరం జూన్ 17వ తేదీన ఎడారీకరణ మరియు కరువును నిర్మూలించే ప్రపంచ దినంగా జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణలో నిర్మాణాత్మకం కాని చర్యలు ఏవి? ఫస్ట్ వన్ న్యాయ చట్టాలు, సెకండ్ వన్ ప్రోత్సాహకాలు, థర్డ్ వన్ శిక్షణ, ప్రజా అవగాహన మరియు విద్య, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. విపత్తు నిర్వహణలో నిర్మాణాత్మకం కాని చర్యలు అంటే న్యాయ చట్టాలు అవుతాయి, ప్రోత్సాహకాలు అవుతాయి, శిక్షణ, ప్రజా అవగాహన మరియు విద్య కూడా అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి దేని యొక్క ప్రతిఫలం? ఫస్ట్ వన్ 11వ ఆర్థిక కమిషన్, సెకండ్ వన్ 12వ ఆర్థిక కమిషన్, థర్డ్ వన్ 13వ ఆర్థిక కమిషన్, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 11వ ఆర్థిక కమిషన్. జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి 11వ ఆర్థిక కమిషన్ యొక్క ప్రతిఫలం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సునామీ చొరవ గ్రామాలను గుర్తించండి. ఫస్ట్ వన్ వెంకట్రాయపూర్ గ్రామం, సెకండ్ వన్ జబల్పూర్ గ్రామం, థర్డ్ నోలియాసాహి గ్రామం, ఫోర్త్ వన్ తిరువనెల్వి గ్రామం. సో క్రింది వాటిలో సరైన జవాబుని ఎన్నుకోండి. ఫస్ట్ వన్ 1 2 3, సెకండ్ వన్ 1 3 4, third one 1 2, fourth one పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. 1 మరియు 3, వెంకట్రాయపూర్ గ్రామం అలాగే నోలియా సాహి గ్రామం. సునామీ చొరవ గ్రామాలు ఏంటంటే వెంకట్రాయపూర్ గ్రామం, నోలియా సాహి గ్రామం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, విచ్ఛిత్తి బాంబులకు మరో పేరు ఏది? ఫస్ట్ వన్ మొరటు బాంబులు, సెకండ్ వన్ ఆటం బాంబులు, థర్డ్ వన్ హైడ్రోజన్ బాంబులు, ఫోర్త్ వన్ సాంప్రదాయక బాంబులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా.
ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, atom బాంబులు. విచ్ఛిత్తి బాంబులకు మరో పేరు ఏది అంటే ఆటం బాంబులు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఫాలో అయిపోతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.